స్క్రీనింగ్, పాలిప్ స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ రాకముందు రాకుండా ఉండటానికి స్క్రీనింగ్ అనేది చేస్తూ ఉంటారు. అలాంటిది మన ఇండియాలో ఎందుకు చేయలేకపోతున్నాము, లేకపోతే భయపడి చేయించుకోవట్లేదా, ఏమైనా క్యాన్సర్ ఉందని కనుక్కుంటారా అనేది చిన్న ప్రాబ్లం. సో ఇది పెద్ద పేగు మనిషికి, దాంట్లో ఇక్కడ కంతిలు లాంటివి వస్తాయి. క్యాన్సర్ డెవలప్ అవ్వకముందు 6 నెలల నుంచి 5 సంవత్సరాల ముందే చిన్న చిన్న కణితుల్లాగా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసు నేను నిన్న చేశాను. సో ఇదే ఆస్పెక్ట్ మా పేషెంట్ ఒక ఆయన ఉన్నారు, వాళ్ళ మదర్ని అమెరికా నుంచి లండన్ గ్యాస్ట్రో కేర్ వరకు తీసుకొచ్చారు. సో మనోహర్ గారు, సో చూద్దాం. మనోహర్ గారు, మీ మదర్కి అక్కడ ఒక టెస్ట్ చేయడం వల్ల లోపల పాలిపో క్యాన్సర్ ఉన్నట్టుగా వచ్చింది. మీ మదర్ని ఇక్కడ తీసుకొచ్చారు.
Yeah,
1 year 2 years అయిందా?
one year, exactly one year.
Exactly 1 year. So అది చేయించుకోవడం వల్ల చాలా పెద్దది ఉంది మీ మదర్కి, ఎర్లీగా క్యాన్సర్ కూడా కన్వర్ట్ అవ్వలేదు అప్పటికి.
Yeah
సో మన చిరంజీవి గారు కూడా చెప్పారు, ఆయన కూడా నేను చాలా హెల్తీగా ఉన్నాను, నాకు మంచి న్యూట్రిషనిస్ట్ ఉన్నారు, నేను రోజు జిమ్ చేస్తున్నాను, నాకు ఏ రకంగా సిమ్టమ్స్ లేవు, నేను కొలనోస్కోపీ చేయించుకోవాలా అని చెప్పారు. అదేవిధంగా విదేశాల్లో the standard practice, కానీ ఇండియాలో లేదు. సో మీ మదర్కి ఎలా జరిగిందంటారు ఆ procedure?
yeah procedure actually అక్కడ బ్లడ్ టెస్ట్ లో ఏదో చేంజ్ ఉంది అని చెప్పి చెప్పారు.
Okay,
They preferred for colonoscopy and as there is time వచ్చింది.
colonoscopy.
నేను అన్నాను ఎక్కడ ఎందుకు, అక్కడైతే ఎందుకు, అలా ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు, తెలిసిన డాక్టర్స్ ఉండరు, ఎక్కువ అవుద్ది అని చెప్పి, ఎలాగో ఇండియా వస్తున్నావు కదా, I have my one of my friend అని చెప్పి తీసుకొచ్చాను.
Okay,
తీసుకొచ్చినప్పుడు ఇక్కడ క్యాజువల్ గా కొలనోస్కోపీ చేసాం. చేసి చూస్తే లైక్ ఇంటెస్టైన్ లో there is 3 inch polyp.
3 yeah, ఇక్కడ అది కూడా చాలా డెలికేట్ ఏరియాలో ఇక్కడ ఉన్నది కదా, ఈ భాగంలో ఉంది.
3, yeah, like
ఇది మన యు ఆకారంలో ఉంటే ఇది మనిషి రూపంలో చూపించాలంటే ఇక్కడ ఉన్నది మీ మదర్ కి.
3 inch polyp and it is done very like immediate గా లైక్ ఆ టెస్ట్ టైంలోనే తీసేసి లైక్ విత్ ఇన్ 6 అవర్స్ లో డిశ్చార్జ్ కూడా అయిపోయింది.
so
అండ్ it's very smooth గా అయిపోయింది.
చాలా మంది 3 ఇంచ్ అంటే తెలియకపోవచ్చు, ఒక నిమ్మకాయ
యా, it's పెద్ద సైజే ఉంది.
సైజు ఉంది ఇది. సో అది దాన్ని మనం చేయటం జరగడం, మీ మదర్ లేచి కూర్చోవడం, ఇంటికి వెళ్ళిపోవడం అదే రోజు.
ఇమీడియట్ డిశ్చార్జ్ కూడా అయిపోయింది.
తర్వాత అది క్యాన్సర్ కింద మారలేదు. అది కనుక ఒక 2-3 నెలలు వదిలేస్తుంటే
Yeah, and next like test కూడా, నెక్స్ట్ టెస్ట్ కూడా పంపించారు. Luckily there is
cancer రాలేదు. అది చూసి మీ నాన్నగారు మోటివేట్ అయ్యారు.
yeah, next day కూడా, నెక్స్ట్ వీక్ లో ఫాదర్ కూడా చేయించాము. He's fine, nothing is there, everything is good.
okay, so ఇదే కనుక స్క్రీనింగ్ మన ఇండియాలో ఇంట్రడ్యూస్ చేస్తే చేయించుకోవాలంటారా మీరు?
Yes,
Of course you are also getting ready for it.
yeah, mainly like above 45 అందరూ చేయించుకుంటే మంచిది. అండ్ మోస్ట్లీ ఫీమేల్స్ కి అయితే ఇంకా బెస్ట్.
చేయించుకుంటే మంచిది ఇంకా. సో ఇంకోటి నేను చెప్పదలసింది ఏంటంటే, స్క్రీనింగ్ అంటే భయపడుతూ ఉంటారు. సరే, మనం మనందరం రైతులమే, పంట వేస్తాం. పంట వేసినప్పుడు కలుపు వస్తుంది. కలుపు ఎందుకులే తీయటం, చిన్నదే కదా అని వదిలేస్తారు చాలామంది. వదిలేస్తారా? వదిలేయం కదా. సో తినే తిండి కోసమే మనం అంత జాగ్రత్త తీసుకున్నప్పుడు మనం బతికుండడానికి, క్యాన్సర్ రాకుండా ఉండడానికి చేసే సున్నిత టెస్ట్ పార్టిసిపేట్ చేయండి. మైండ్లో తీసేయండి. నిన్న ఆ పేషెంట్ ఒక ఆయన వచ్చాడు, సార్ నాకు పొలం పని ఉందని వెళ్ళిపోయాడు. ముందే వచ్చుంటే ఆ క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యేది కాదు. సో ఇలాగ నాకు వారానికి ఇద్దరు ముగ్గురన్నా తగులుతున్నారు. సో ఈ స్క్రీనింగ్ మీకోసము 1 month July అతి తక్కువ ధరలో 30% కంటే తక్కువ రేట్లో నేను మీకు చేస్తున్నాను. Please subscribe for this cancer screening. నేను ఎందుకు చేస్తున్నానంటే, నేను ఒక చారిటీ కింద మా బ్రదర్ది ఒక దీని గురించి నేను చేస్తున్నాను. అందు గురించి మీ దగ్గర తీసుకునే డబ్బులు కూడా నా శ్రమకు తీసుకోవట్లేదు. నేను తీసుకునేది ఏంటంటే దానికి ఖర్చు అవుతుంది కొంత, చేయటానికి, ప్రొసీజర్ చేయటానికి యూజ్ చేసే ఎక్విప్మెంట్ కానీ సెడేషన్ కానీ వీటి గురించి నేను తీసుకుంటున్నాను. అంతకంటే నేను నా శ్రమకు తీసుకోవట్లేదు. డబ్బు గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఈ 1 మంత్ మాత్రం మీకు సరిపడా సదుపాయంలో మీకు 2 సార్లు హోటల్కి వెళ్తే ఎంత అవుతుందో అంతే అవుతుంది. Please participate in this one colon screening. Thank you very much.